కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో నంజాలదేవి చంటి మరియు బేబీల ఆధ్వర్యంలో వేణుగోపాల స్వామివారి ఆలయ ప్రాంగణంలో సాయంకాలం శ్రీకృష్ణ భగవాన్ విగ్రహాన్ని అలంకరించి చుట్టూ ఆడపిల్లలచే గొబ్బెమ్మలను పెట్టించారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఎస్ఎస్ ప్రాంత అధికారి తిరుపతయ్య, విభాగ అధికారి వీరభద్రరాజు, ఆర్ఎస్ఎస్ జిల్లా ధర్మ ప్రచారక స్వరూప్, ముమ్మిడివరం మార్కెట్ యార్డ్ ఉపాధ్యక్షులు గొలకోటి వెంకటరెడ్డి, బి లక్ష్మీనారాయణలు ముందుగా దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిల్లల చేత గొబ్బిళ్ల పాటలు పాడిస్తూ నృత్యం చేయించారు. తిరుపతి మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ విధమైన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పడం వలన భవిష్యత్తులో వారు మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారన్నారు. తరచూ పిల్లలకు దేశం కోసం, ధర్మం కోసం వివరిస్తూ మన ఆచార సంప్రదాయాలు నేర్పిస్తూ ఉండాలన్నారు. నిర్వహణ కమిటీ వారు కార్యక్రమాల్లో పాల్గొన్న చిన్నారులకు బహుమతులు ప్రదానం చేశారు.
విభాగ్ అంతా కూడా పర్యటన చేస్తున్నటువంటి వీరభద్రరాజు గారు ఆర్ఎస్ఎస్ ముమ్మిడివరం విభాగ్ కార్యవాహగా విచ్చేసినటువంటి వారు కూడా రావడం జరిగింది. అలాగే కోనసీమ జిల్లా, మన కోనసీమ ప్రాంతం అంతటికి కూడా ఆర్ఎస్ఎస్ లో ఫుల్ టైమర్గా ఉన్నటువంటి ప్రచార శ్రీమాన్ స్వరూప్ గారు వారు కూడా రావడం జరిగింది. అలాగే మన చెయ్యేరు గుండేపల్లిలో ఉన్నటువంటి నుండి వచ్చేసినటువంటి శ్రీమాన్ గొలకోటి వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి, వీక్షించడానికి, మనందరి కార్యక్రమాలు ప్రదర్శన చూడడానికి విచ్చేశారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ తదుపరి కార్యక్రమంలోకి ప్రవేశిద్దాం. హరే శ్రీకృష్ణ.
ఎవరైతే నివారణ మనం ఉదయం నిద్ర లేచిన వెంటనే మేము చేతులు పూసుకుంటాము అన్న వాళ్ళు చేతులు చూద్దాం. ఉదయం నిద్ర లేచిన వెంటనే చేతులు పూసుకొని మీరేం చదువుతారో ఒకసారి అందరు చదవండి. అక్కడే మీ దగ్గర కూర్చున్న చోట. సంతోషం, శుభాకాంక్షలు, అభినందనలు. కాబట్టి మనం ఉదయం నిద్ర లేచిన వెంటనే భాగంలో సరస్వతి మాత, ఇక్కడ చివరి భాగంలో కనకదుర్గమ్మ. లక్ష్మీదేవత అంటే ఎవరు? ఇలా అంటే ఏంటి చెప్పండి? కాబట్టి ఇక్కడ ఉంటుంది, ధనలక్ష్మి ఇక్కడ ఉంటుంది. కాబట్టి మనం ఇలా అంటాం. చిన్న కొట్టి తీసుకుంటాం మన చేతుల్లో. ధనం ఒకటి ఉంటే సరిపోదు, జ్ఞానం ఉండాలి. కాబట్టి సరస్వతి మాత ఉంది.
మత్స్యావతారుడనవే
వైదేహి చూపించండి.
మల్లెపూల హారమేసెదా గోపాలకృష్ణ
గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా
మత్స్యావతారుడనేదా
చలాలమే గొల్లవరమురా
చలాలమే గొల్లవరమురా గోపాలకృష్ణ
గోపాలకృష్ణ చలములేల చెంగు విడవరా
చలములేల చెంగు విడవరా
వాయువేగ వరములీయవే
వాయువేగ వరములీయవే.
ఓయమ్మ నన్ను.
ఓయమ్మ నన్ను.
వరహావతారుడనవే.
వరహావతారుడనవే.
వాయువేగ వరములిచ్చెదా.
వాయువేగ వరములిచ్చెదా.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ.
వరహావతారుడనేదా.
వరహావతారుడనేదా.
చలాలమే గొల్లవరమురా.
చలాలమే గొల్లవరమురా.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ.
చలములేల చెంగు విడవరా.
చలములేల చెంగు విడవరా.
పాలు పోసి బువ్వ పెట్టవే.
పాలు పోసి బువ్వ పెట్టవే.
ఓయమ్మ నన్ను.
ఓయమ్మ నన్ను.
పరశురామావతారుడనవే.
పరశురామతారుడనవే.
పాలు పోసి బువ్వ పెట్టెదా.
పాలు పోసి బువ్వ పెట్టెదా.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ.
పరశురామావతారుడనేదా.
పరశురామతారుడనేదా.
చలాలమే గొల్లవరమురా.
చలాలమే గొల్లవరమురా.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ.
చలములేల చెంగు విడవరా.
చలములేల చెంగు విడవరా.
వాయువేగ రథములీయవే.
వాయువేగ రథములీయవే.
ఓయమ్మ నన్ను.
ఓయమ్మ నన్ను.
వామనావతారుడనవే.
వామనావతారుడనవే.
వాయువేగ రథములిచ్చెదా.
వాయు.